చూడండి ఎంత పెద్ద రాయో. ఎక్కుదాం, ఎక్కలేమంటావా? ఈ రాయి మీదకి ఎక్కలేమంటావా? రాయి ఎక్కగలమా ఎక్కలేమా చూద్దాం మనం, ఒకసారి ట్రై చేద్దాం ఈ రాయిని ఎక్ ఎక్కేది. చూడండి మామూలుగా కాదు, భలే ఉంది. ఎలా సెట్ చేసి అసలు సెట్ చేసినట్టు ఉన్నారు, సెట్ చేసినట్టే ఉన్నారు చూడండి. ఎక్కుదాము, ఎక్కడానికి ట్రై చేద్దాం, అసలు ఎక్కుతామో ఎక్కమో. చూడండి కొండ ఎక్కుతున్నా ఫ్రెండ్స్, చూద్దాం అసలు ఈ కొండ ఎక్క ఎక్కుతామో ఎక్కలేమో చూద్దాం. మనం ఒక సాహసం చేద్దాం.
అబ్బో ఏడ కూడా
ఆల్రెడీ వెంకటేష్ ఎక్కాడు, నేను కానీ ఎక్కుతాను ఎక్కడో చూద్దాం. చెప్పులు ఇప్పాలట,
ఎక్కు.
చెప్పులు ఇప్పి ఎక్కొచ్చు,
ప్రేమ జంటలు ఇక్కడికి వచ్చి కూడా లవ్ చేసుకుంటున్నాయి.
చేసుకుంటారు. వెంకటేష్ నేను ఇట్టాడి సాహసాలు చేయలేనులే కానీ
అమ్మో జాగ్రత్త జాగ్రత్త మామ, ఎక్కువ. ఇది మనుషులు అర్థం చేసుకునే ప్రేమ కాదు.
స్వచ్ఛమైన ప్రేమ. మధ్యలో క్లిక్ చేయి ఫోటో వచ్చింది, చివరి బటన్. మామూలు కొండ కాదు ఇది.
ఏంది ఏ సుభాష?
ఓకేనా?
పర్ఫెక్ట్.
అసలు భలే సెట్ చేయొచ్చు అయితే.
హాయ్ ఫ్రెండ్, మొత్తానికి ఎక్కాను చూడండి కొండ కింద నుంచి. మొత్తం ఎంత ఒకే వీళ్ళు మామూలుగా ఎక్కాలంటే ఎక్కలేము. మొత్తానికే సాహసం చేసాం ఈరోజు అయితే, ఫుల్ ఎంజాయ్ చేసాం. లక్ష్మీ నరసింహస్వామి కొండ ఇలా ఇలా క్లిక్ కొట్టు. అది లక్ష్మీ నరసింహస్వామి కొండ. ఆ కొండ కానీ కొండ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ కొండ ఎక్కాము. వెంకటేశ్వర సాహసమే చేస్తాడని చెప్పుకోవాలి.
వామ్మో, చాలా
అరే ఇట్లారా, ఇది బాగుంది వెంకటేశ్వర
వామ్మో, జాగ్రత్త ఉంది.
ఇప్పుడు అందుకే ఒరే అందుకే నేను చెప్తుంది ఇట్లారా అంటున్నా.
ఎవరు ముందుకు ఫస్ట్ కిందకు వస్తారో చూద్దాం.
రే
వామ్మో,
అటొద్దు రారా, అటొద్దు
బోర్లు పడిపోతామేమో దేవుడు.
వెంకటేశ్వర, ఇదే ఇదే డేంజర్గా ఉంది ఈ కొంచెం.
వినకుండా వణిగిపోతున్న వెంకటేశు
అబ్బా అరే
ఈ రేస్లో వెనకాల ఉన్నారు.
అబ్బా ఇదే డేంజర్గా ఉందంటే నువ్వు అటు దిగుతున్నావా?
దూసుకుపోతున్న సుబ్బారెడ్డి గారు విజయాన్ని పొందారు.
ఇట్రా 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 వద్దు, నేను వద్దు లేకపోతే అటు వస్తా ఆగైతే.
ఆగు, ఆగు.
వద్దురా వద్దురా వినరా అంటున్నా వినకపోతున్న వెంకటేశు.
వద్దులే.
అరే ఇంగరా
ఆ, ఆ, వద్దులే.
ఇంగరా ఇంగరా రే ఇంగరా, ఏం కాదు పట్టుకుంటుందా.
ఇంక అయిపోయింది. ఇంకేంది, అయిపోయిందా?
రే సాహసం చేయరా డింబక.
ఎక్స్పీరియన్స్ is important అని ఇందుకే చెబుతారు.
అవును, ఇంకే.